నాకు ఇష్టమైన కూరల్లో సొరకాయ కూర ఒకటి. అసలు చాలా ఇష్టం నాకు. అంటే దీంట్లో వాటర్ ఎక్కువ ఉంటుంది కదా, వాటర్ తాగే పని ఉండదు కొంచెం ఈ కర్రీ తిన్నప్పుడు. అందుకని కాదులే కానీ టేస్ట్ కూడా నాకు ఈ టేస్ట్ నాకు బాగా ఇష్టం. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చాలామంది దీన్ని తినడానికి తెలియక నాకు సొరకాయ కూర వద్దు అట్లా అంటారులే కానీ ఇది తింటే చాలా మంచిది. ఈ కర్రీ చపాతీలో అయితే అసలు ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. నేను ఎక్కువ ఇది చేసినప్పుడల్లా చపాతీ చేస్తా. ఈరోజు అయితే చపాతీ చేయట్లేదు. ఇప్పుడు ఇది గోధుమ రైస్ చేస్తా కదా, దాంట్లోకి ఇది. ఇప్పుడు డైలీ చికెన్ తినే వాళ్ళకి ఇలాంటి కూరలు అయితే బాగుంటుంది అప్పుడప్పుడు. మనం నాన్ వెజ్ ప్రియులంలే, అందుకే చెప్తున్నా. నేనైతే మామూలుగా వాటర్ చాలా తక్కువ తీసుకుంటా. ఇలాంటి కూరలు తిన్నప్పుడు బాగుంటుంది కదా, వాటర్ తీసుకున్నా తీసుకోకపోయినా పెద్ద అవసరం ఉండదు. చాలా తక్కువ కారం వేసుకుంటా. ఇది స్పూన్లో కూడా పావు భాగం అంతే. ఇదన్నమాట ఈరోజు. కారం చాలా తక్కువ వేసుకొని లైట్గా కొంచెం బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో బెల్లం వేసుకుంటే కానీ టేస్ట్ రాదు. నాకు అలా ఇష్టం. ఇది తింటుంటే గుమ్మడికాయ కర్రీ తింటాం చూడు, అలా అనిపిస్తుంది నాకు. గుమ్మడికాయ అంటే చాలా ఇష్టం. కాకపోతే అమ్మో అది పెయిన్స్ వస్తాయి, బాడీ పెయిన్స్ వస్తాయి ఇది తింటే. ఇది తింటే ఏం ఎఫెక్ట్ ఉండదు. చాలా నొప్పులు అమ్మో, అవి భరించలేని పెయిన్స్ వస్తాయి, బాడీ పెయిన్స్ గుమ్మడికాయ తింటే. సిమ్లో పెట్టుకొని చిన్నగా వేపుకుంటూ ఉంటే ఆ వాటర్ ఇనికిపోకుండా, వాటర్ ఉంటాయి చూడు, ఇదిగో వీటిల్లో వాటర్ ఉన్నాయి ఇప్పుడు. అలా ఉంటే బాగుంటుంది. బాగా ఉడికినట్టు అయిపోయింది కదా, ఇప్పుడు బాగుంటుంది ఇట్లా ఉంటే. ఇప్పుడు బెల్లం వేసుకుంటే ఇదిగో ఇట్లా అడుగు అంటకుండా చూసుకోవాలి.
చిన్న అచ్చులు దొరుకుతాయి ఇక్కడ. ఇవి తెచ్చుకుంటే ఎప్పుడైనా ఇట్లాంటి వాటికి పనికి వస్తుంది బాగా. అంటే ఎక్కువ వేస్తాం కదా, ఎక్కువ వేయకుండా కొంచెం కొంచెం వేయాలి. దీంట్లో కూడా నేను హాఫ్ వేస్తా. ఈ బెల్లంలో కూడా హాఫ్ వేస్తే బాగుంటుంది. ఇలా వేసుకొని కలుపుకుంటే ఇంకా అయిపోయింది. ఇంకా అయిపోయిందిలే. ఇది కలిపేసుకుంటే ఆ వేడి మీద కరిగిపోయిద్ది, బాగుంటుంది. అప్పుడు మనం దేంట్లో తిన్నా బాగుంటుంది. ఇంకా చపాతీలో అయితే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే ఇప్పుడు గోధుమ రైస్తో చేసుకుంటున్నా కదా, గోధుమ రైస్ దాంట్లో తినేస్తా. ఈవినింగ్ చపాతీలో కొంచెం ఉంచుకుంటా. అయిపోయిందన్నమాట కూర. కొంచెం ఒక 5 నిమిషాలు అలా ఉంచి ఇప్పుడు దీని పని అయిపోయింది కదా, దీన్ని పక్కన పెట్టేస్తే ఇంక ఇప్పుడు రైస్ వండుకుంటే తొందరగా పని అయిపోయి పక్కన పెట్టేసా. ఇప్పుడు ఇది స్టార్ట్ చేయబోతున్నా. ఇది ఎంత 5 నిమిషాల్లో అయిపోయిద్దిలే గోధుమ రవ్వతో. ఇదైతే అప్పుడే వాటర్ అయితే వేడైపోయినాయి, అప్పుడే పొంగు వచ్చేసింది. అంతే, ఇది 5 నిమిషాల్లో అయిపోతుంది. అదిగో అలా అయిపోతూ ఉంది కదా, తొందరగా అయిపోయిద్ది. చాలా కడుపులో కూడా లైట్గా అనిపిస్తుంది అసలు. ఇది రైస్ తింటే, వైట్ రైస్ తింటే హెవీ అనిపిస్తుంది కదా, అలా ఏం లేదు. ఇది అయిపోయింది. ఒక 2 మినిట్స్ ఇది గట్టిపడిపోయిద్దిలే. ఆపేసిన, స్టవ్ ఆపేసిన ఇది గట్టిపడిపోయిద్ది. ఇది ఇలా పొంగులు వచ్చిందంటే ఉడికినట్టే. ఉడికితే ఇలా వస్తుంది. అయిపోయింది. దీన్ని కూడా తీసి పక్కన పెట్టేసి ఇంకో పని చేయాలి. ఇదన్నమాట. ఇప్పుడు ఇది పెట్టేసి ఆయిల్ కాగుతుంది. పకోడా పిండి రెడీ. నా క్యారేజ్ అయితే రెడీ అవుతుంది. ఎప్పుడైతే గోధుమ రైస్ పెట్టేసుకున్నా, ఇది పెట్టేశాను కదా. మళ్ళీ ఇక్కడ కర్రీ, ఇది సొరకాయ కర్రీ.
ఇది వచ్చేసి పెరుగు. ఇది నా క్యారేజ్ ఈరోజు. ఆయిల్ అయితే కాగినట్టుంది, చూద్దాం ఒకసారి. కాగల.